అట్లా చెప్పకు. విషయం ఏంటంటే మిమ్మల్ని డ్యూటీ అలా ఎవరిని ఇన్ఛార్జ్గా మీకు ఎవరు ఇచ్చారు సమాచారం? రాజగోపాల్ గారు ఏమన్నారు? ఆయన ప్లేస్లో మీరు యాక్ట్ చేయమని ఇచ్చారు అంతే కదా? ఆయన పేర్లో యాక్ట్ చేయాల్సింది మీరు ఏ ఏం చేసినారు?
యాక్చువల్ ఆఫ్ యాక్చువల్ ఆఫ్ అనుకున్నా సార్ నేను. సార్ సడన్ చెప్పేసరికి
మిగిలిన వాటికి ఇన్ జనరల్ మేల్ పేషెంట్స్ ఎవరైనా వచ్చినా ఇంకా వార్డ్ ఏది లేదు కాబట్టి మిగిలిన వాటికి ఇది వాడతాం. కాకపోతే మళ్ళీ కామన్ బాత్రూమ్స్.
ఎట్లా అంటే మీకు యాజ్ పర్ చార్ట్ ప్రకారం మీరు ఆఫ్ తీసుకోవచ్చు. ఒక రోజు చేస్తే ఒక రోజు థర్టీ సిక్స్ అవర్స్ ఎందుకు చేస్తున్నారు మీరు?
పోస్ట్ డ్యూటీ ఇస్తాం. పోస్ట్ డ్యూటీ ఒకటి తీసుకుంటాం.
అంటే నేను థర్టీ సిక్స్ అవర్స్ మీరు ఒక్కరే ఎందుకు తీసుకుంటున్నారు? ఇంతమంది ఉన్నారు కదా, రోజు ఒకరు వస్తారు అవునా కదా? ఏడుగురు ఉన్నారు డాక్టర్స్, ఏడు
కేంద్రంలోని సిహెచ్సి ఆసుపత్రిలో వైద్య సేవలు సరిగ్గా అందడం లేదు. వైద్యుల మధ్య చిన్న చిన్న తగాదాలతోటి ఎవరికి వాళ్ళు ఇష్టానుసారంగా ఉండడంతో రోగులు ఇబ్బంది పడుతున్నారన్న ఆరోపణలతోటి ఈరోజు ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటలకు ఆసుపత్రిని సందర్శించి పర్యవేక్షిస్తే, పరిశీలిస్తే ఏ డాక్టర్ కూడా విధులకు తొమ్మిది గంటలకు హాజరు కాలేదు. మెల్లగా ఒక్కొక్కరు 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 విధులకు హాజరైనా కూడా వాళ్ళ పనితీరు రోగుల నుంచి సేకరించిన సమాచారం మేరకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఏదైతే రోగులు ఆరోపిస్తూ ఉన్నారో ఆ మేరకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కాకుండా సరైన వైద్య సేవలు అందడం లేదని కూడా వాళ్ళు వాపోతూ ఉన్నారు. అదేవిధంగా ఇంత పెద్ద ఆసుపత్రి, సుమారు రెండు వందల గ్రామాలకు కేంద్ర కూడలైనటువంటి సిఎస్సిలో ఇలాంటి పరిస్థితులు ఉండడంతో రోగులు సరిగ్గా ఆసుపత్రి రాకుండా ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి.
గత మూడు నెలలుగా పరిశీలిస్తే ఐదుగురు గైనకాలజిస్టులు ఉన్నారు ఇక్కడ. ఐదుగురు గైనకాలజిస్టులు కేవలం ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు మంది వరకు ప్రతి నెల సర్జరీలు కావచ్చు, డెలివరీస్ కానీ చేస్తూ ఉన్నారు. దీన్ని పరిశీలిస్తే ఈ ఆసుపత్రికి సంబంధించి పనితీరుకు అద్దం పడతా ఉంది. ఇంత పెద్ద ఆసుపత్రిలో సుమారు లక్ష జనాభా ఉన్న చౌటుప్పల్ కేంద్రంలో పరిసరాలకు సంబంధించి రెండు వందల గ్రామాలకు కూడలి అయినటువంటి ఈ ఆసుపత్రిలో ఈ విధంగా సర్జరీలు కానీ డెలివరీలు కానీ జరగడం కొంచెం బాధాకరం. ఈ విషయం పైన అధికారులు స్పందించాల్సిన అవసరం ఉంది. తక్షణం అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. డే అండ్ నైట్ అందుబాటులో ఉండాల్సిన వైద్యులు కూడా అందుబాటులో లేకుండా పోతా ఉన్నారు. దీనికి సూపరింటెండెంట్ కూడా ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా ఉన్నారు. ఈరోజు తను కూడా సెలవుపై వెళ్ళారు. సరే, సరైనటువంటి అధికారుల నుంచి ఆదేశాలు సరిగా వైద్యులకు అందకపోవడం, సమన్వయ లోపం, ఇవన్నిటి సమస్యలతోటి రోగులు ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని సందర్భంగా పరిశీలించడం జరిగింది. ఆసుపత్రికి సంబంధించి పనితీరు మెరుగుపరచు.